నమస్తే అండి, నేను ఈరోజు బీట్రూట్ కట్లెట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ బీట్రూట్ కట్లెట్ చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ పిల్లలకైతే సాయంత్రం స్నాక్స్కు పెట్టొచ్చు, ఉదయం టిఫిన్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. వేడివేడివి తినాలనుకుంటే సాయంత్రం స్నాక్స్కు స్కూల్ నుంచి వచ్చిన వెంబడే ఇలా చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ బీట్రూట్ కట్లెట్ చేయడం చూపిస్తాను. ఈ బీట్రూట్ కట్లెట్కు బీట్రూట్ను బాగా కడిగి, తొక్క తీసి బాగా కడిగి తురుముకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకున్న తర్వాత గోధుమ పిండి, కొంచెం శనగపిండి, బియ్యం పిండి, ఓట్స్ అన్నీ రెండు రెండు స్పూన్లు వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకుండా కొన్ని కొన్ని కొంచెం ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిలన్నీ ఆయిల్ వేయ వేయకుండా ఈ బీట్రూటులో ఉన్న తడితోటే కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొత్తిమీర, కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా అంతా కలిసే వరకు బాగా ఉప్పు సరిపడినంత ఉప్పు ఉప్పు తక్కువనే వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వేసినా ఎక్కువ అవుతుందని కొంచెం తీసాను, కొంచెం తక్కువ వేసుకోవాలి ఉప్పును. మళ్ళీ తర్వాత సరిపోకుంటే మళ్ళీ ఒక వాయి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా బాగా అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా అయ్యేటట్లు బాగా కలుపుకొని చాలాసేపు కలపాలి. ఇలా అంతా కలిసే వరకు బాగా కలుపుకొని పెనం పైన చిన్న చిన్నగా వడల్లాగా ఇలా ఒత్తుకొని బ్రెడ్ పౌడర్లో అద్దుకొని వేసుకోవాలి. Bread powder golden crown bread పౌడర్ని షాప్లో దొరుకుతుంది. ఇలా పెనం పైన వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా అటు ఇటు తిప్పుకుంటూ చాలాసేపు కలుసుకోవాలి. ఇలా చాలాసేపు కలిస్తేనే ఇవి టేస్ట్గా ఉంటాయి. ఆయిల్లో వేయకుండా ఇలా కొంచెం ఆయిల్లోనే ఇలా బాగా కాల్చుకోవాలి. ముందుగా బీట్రూట్ను ముందుగానే కాల్చి బాగా ఆయిల్లో వేయించినాం కాబట్టి ఇలా కొంచెం సేపు బాగా కొంచెం సేపు వేగినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక ఉల్లిగడ్డలు కొంచెం వేగితే సరిపోతుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నవి. ఇలా అన్నీ ఇలానే ఒత్తుకొని ఈ బ్రెడ్లో ఇలా మొత్తం పట్టేటట్లు అద్దుకోవాలి.
అన్నీ ఇలా పెంకు పైన పెనం పైన ఆయిల్ వేసుకొని అన్నీ ఇలానే చేసుకోవాలి. బ్రెడ్ పైన పైకి అంతా వచ్చేటట్లు బాగా పట్టించాలి. అవి కరకర అని చాలా బాగున్నాయి. అన్నీ ఇలానే వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. చాలా టేస్ట్గా ఉన్నాయి ఇవి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారు. అది పిల్లలు అది గుర్తే పట్టరు అసలు. తినడానికి ఇష్టపడతారు. ఇలా అన్నీ ఇలానే చేసుకోవాలి. పిల్లలకి మాత్రం హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంటుంది. గర్భవతులకి, బాలింతలకైనా, కిషోర బాలికలకైనా కొంత ఇవి తిన్నట్లయితే, అప్పుడప్పుడు ఇలా చేసుకున్నట్లయితే, బీట్రూట్తో ఇలా చేసుకున్నట్లయితే హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.